మన కాలికి ఒక దెబ్బ తగిలింది, ఒక రాయి తగిలి. మీరు దెబ్బ తగిలినప్పుడు దెబ్బ తగ్గాలి అని ప్రయత్నం చేస్తారా, లేదా రాయిని తిట్టుకుంటూ కూర్చుంటారా? దెబ్బ తగ్గాలనే ప్రయత్నం చేస్తారు కదా. అలాగే మీ మనసుని గాయం చేశారనుకోండి ఎవరైనా, రాయి తగిలి ఎలా అయితే కాలికి దెబ్బ తగిలిందో, ఎవరో మీ మనసుకి గాయం చేస్తే గాయాన్ని నుంచి బయటపడాలని కోరుకుంటారా, లేదా గాయం చేసిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చుంటారా? చెప్పండి. రాయి గురించి ఆలోచిస్తారా దెబ్బ తగిలేటప్పుడు? దెబ్బ తగ్గాలని ఆలోచిస్తారు కదా. అలాగే మనసుకు తగిలిన గాయం తగ్గాలన్నా ఆ తగిలించిన వాళ్ళ గురించి కాక దాన్ని బయటపడి ఎలా ఇంకా ముందుకెళ్ళాలి అని ఆలోచిస్తేనే నువ్వు సక్సెస్ అవుతావు.